Praise the Lord. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16వ వాక్యం. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలనే అగును అని రాయబడి ఉంది. మానవుని జీవితంలో దేవుడు ఏదైనా అద్భుతం చేయాలి. ఒక వ్యక్తి తన పరిస్థితులు మార్చబడాలి, వారి జీవితం అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలంటే దేవుడు ఏదైనా అద్భుతం చేయాలి. దేవుని వలనే ఏదైనా సరే సాధ్యమవుతుంది. ఇది మానవుడు గ్రహించాలి. మానవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఎంతవరకు ఉంటాయంటే బైబిల్ గ్రంథంలో మనం గమనించగలుగుతాం. మోషే ఎర్ర సముద్రం వరకు ప్రజలను తీసుకుని రాగలిగాడు. అక్కడికి వచ్చిన తర్వాత దేవునికి మొరపెడుతున్నాడు. అప్పుడు వరకు అనేక అద్భుతాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మోషే ద్వారా దేవుడు చేస్తూ వచ్చాడు. అది ఎర్ర సముద్రం దగ్గరికి రాగానే ఆ సముద్రాన్ని చూసి సముద్రాన్ని దాటడానికి సంకోచితంగాను సంకోచిస్తూ ఉన్నాడు మోషే. ఆ సమయంలో దేవునికి మొరపెడుతున్నాడు. అంటే ఇక్కడ దేవుని సహాయము ఎవరికి అవసరమైనదంటే మోషేకు అవసరమైనది. అప్పుడు దేవుని సహాయం కొరకు మోషే దేవునికి మొరపెడుతున్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడో తెలిసిన, మోషే ఏం చేస్తున్నావు ఇక్కడ? నీ చేతిలో ఉన్నదేంటి? కర్ర ఉన్నది కదా, చాచు అని చెప్పంగానే ఆ కర్రను చూపగానే సముద్రం రెండు పాయలైపోయింది. ఒక మనిషిని దేవుడు వాడుకునే విధం కూడా చాలా ఆశ్చర్యంగాను అద్భుతంగాను అనేకులకు దీవెనకరంగాను దేవుడు చేయగలడు. ఈ రోజున దేవుని వలన ఏదైనా సాధ్యమే. ఇక్కడ చూడండి, మార్కు సువార్త 9వ అధ్యాయాన్ని కానీ మనం చూస్తే 22వ వచనాన్ని కానీ గమనించగలిగితే అక్కడ ఒక తండ్రి తన యొక్క కుమార్తె విషయంలో దేవుని వేడుకుంటూ ఉన్నాడు. అక్కడ ఆ మాటను చదవండి. అక్కడ ఒకసారి 9వ అధ్యాయం 22వ వాక్యం, మార్కు సువార్త ఏమనుంది అక్కడ?
ఒక తన యొక్క కుమారుడు పరిస్థితి ఎలా ఉందంటే, దయ్యం పట్టి అతను ఒక్కోసారి నిప్పుల్లో పడుతున్నాడు, నీళ్ళల్లో పడుతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ కింద పడిపోతున్నాడు. అది చూసినటువంటి తండ్రి పరితపించిపోయి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుని అడుగుతున్నాడు, నీ వలనైతే ఇదిగో నా కుమారుడు విషయంలో ఈ విధమైనటువంటి వ్యాధి తొలగిపోనట్లుగా, తనలో ఉన్నటువంటి దురాత్మ తొలగిపోనట్లుగా సహాయం చేయగలుగుతావా అని దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సోదరులారా, నీ వలనైతే, నీ వలన, దేవుని వలన ఏది సాధ్యం కాదు. ఆయన ఆకాశం నుండి తన ప్రజలు పోషించబడుటకు ఆహారాన్ని పెట్టినటువంటి దేవుడు కదా. శ్రమల్లో దేవుడు తన ప్రజలతో ఉండి నడిపించిన దేవుడు కదా. తన ప్రయాణ మార్గాల్లో కూడా ప్రభు తనకు తోడుగా ఉండి తన ప్రజల చుట్టూ పగలు మేఘస్తంభం, రాత్రి అగ్ని స్తంభంగా నడిచినటువంటి దేవుడు. ఏది కాదు ఆయన వలన. నీ వలనైతే అని అన్నాడు యేసుప్రభు. అన్న మాట ఏంటంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పి అతన్ని ముట్టి ప్రార్థించగా అతడు బాగుపడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున యేసుక్రీస్తుని నమ్మగలిగితే, ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే ఏదైనా సరే సాధ్యమవుతుంది. సాధ్యం చేయగలిగినటువంటి వాడు. చూడండి, యేసు ప్రభు సముద్రం మీద నడుస్తున్న సమయం శిష్యులు ముందులుగా వెళ్ళారు. యేసుక్రీస్తు ప్రభు సముద్రం మీద నడుస్తుంటే పేతురు తనతో ఉన్నటువంటి వారందరూ భూతం భూతం అని అన్నారు. అంటే వారు వారి కనుల ముందర ఇంతవరకు అలాంటి ఆశ్చర్యమైన కార్యం చూడలేదు. సంథింగ్ ఏదో ఉందని చెప్పేసి అని వాళ్ళు భయపడుతుంటే, నేనే భయపడొద్దు, నీవు నీవైతే నీ వలె నడుచుటకు నాకు అవకాశం ఇస్తావా అని పేతురు ధైర్యం చేశాడు, డేర్ చేశాడు. అప్పుడు నువ్వు నమ్మకంతో నడువు అని చెప్పేస్తానన్నాడు. వెంటనే పేతురు యేసును చూస్తూ నడిచాడు. మధ్యలో కొంచెం గాలి తుఫాన్ రాగాలనే అటువైపు తిరిగాడు. అప్పుడు మునిగిపోసాగాడు. యేసు ప్రభు చేపట్టుకొని పేతురును లేవనెత్తాడు మునిగిపోతున్న వ్యక్తిని చూసి. అంటే దేవుని వైపు ఒక నిష్ఠ, భక్తి, విశ్వాసం, విధేయత కలిగి మనం చూడగలిగితే ఖచ్చితంగా మన విశ్వాసము తగినట్లుగా దేవుడు కార్యం చేయగలడు. ఆమేన్.
మరొక వాక్యాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం చూస్తే 14వ అధ్యాయం 19వ వచనాన్ని కానీ చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట చూడండి. చాలా స్పష్టంగా దేవుడు చెప్తున్నటువంటి మాట, సర్వోన్నతుని దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి యాజకుడు, ప్రధాన యాజకుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అక్కడ. చూడండి, అంటే దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడును గాక అని అంటున్నాడు. అబ్రహాము తనకు కలిగిన దాంట్లో అన్నిటిలోనూ 10వ వంతు చెల్లించాడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడికి, షాలేం రాజుకి. అప్పుడు షాలేం రాజు ఏం చేస్తాడంటే, అబ్రహాము దేవుని వలన ఆశీర్వదించబడును గాక అంటున్నాడు. దేవుని కొరకు మనము ఒక స్టెప్ ముందుకు వేయగలిగితే దేవుడు మన జీవితాల్ని ఫలభరితంగాను అనేకులకు దీవెనకరంగాను మార్చగలడు. దేవునికి స్తోత్రం. దేవుని వలన ఒక మనిషి జీవితంలో దేవుని వలన అద్భుతం జరుగుతుంది. నేను యెహోవా దయ వలన నేను ఒక సంతానం కలిగి ఉన్నాను అంటాడు. నేను ఒక కుమారుణ్ణి కన్నాను అని అంటది. దేవుని దయ వలన, దేవుని వలన. దావీదు అంటాడు, దేవుని సహాయం వలన నేను రాజ్యములను జయిస్తాను అని అంటాడు. దేవుని ప్రియులారా, ఈ రోజున దేవుని వలన ఏదైనా సాధ్యమే. చూడండి, ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 24వ వాక్యాన్ని చదువుదాం. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 24వ వాక్యం. చాలా మంది అంటారు, ఇది నా బలం ద్వారా, నా శక్తి ద్వారా, నా జ్ఞానం ద్వారా, నా యుక్తి ద్వారా నేను ప్రయాసపడ్డా, నేను సాధించానని చెప్పేసి అంటారు. కాదు కాదు, అక్కడ రాయబడినటువంటి మాట చూడండి, ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయము 24వ వాక్యము, అన్నపానములు పుచ్చుకునుట తన కష్టార్జితమైన ఆహారము ఓకే, ఇదియును దేవుని వలన కలిగినది అని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి ఎవరైనా అన్నపానములు భుజిస్తూ వాళ్ళ కష్టార్జితం అనుభవిస్తున్నారంటే అది వాళ్ళ వలన కలిగినది కాదు, దేవుడు నీకు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, కాపుదలనిచ్చి, నువ్వు సురక్షితముగా ఉండటానికి, పటిష్టంగా పుష్టిగా ఉండటానికి దేవుడు నీకు కావలసిన గాలిని, కావలసిన ఆరోగ్యమునిచ్చి దేవుడిని, అది దేవుని వలన నీకు అనుగ్రహింపబడిందని నువ్వు అనుకోవాలి. అతిశయించటానికి మానవులుగా మన దగ్గర ఏమి లేదండి. చాలాసార్లు ఇది నా వలన జరిగింది, ఇది నా వలన సాధ్యమైందని చెప్పేసి అనుకుంటా ఉంటారు మనుషులుగా. ఇది దేవుని వలన జరిగే కార్యం అది. ఒకడు ఎవరైనా సరే అన్నపానములు పుచ్చుకుని తన కష్టార్జితమైన ఆహారం తింటూ ఉండటం వలన సుఖంగా బ్రతుకుతున్నాడంటే అది దేవుని వలన కలిగినది అనుకునవలెను. అది దేవుని వలన కలిగినది. ఒక వ్యక్తి బాగా సంపాదించాడు, బాగా సంపాదించి బాగా పంట వేసాడు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అన్నాడు. నువ్వు అనేక సంవత్సరములకు సరిపడేటువంటి ఆహారం సిద్ధంగా ఉన్నది. కొత్త కొట్లు కూడా కట్టించుకున్నాడంట. కానీ దేవునిని తను తలంచుకోలేదు, దేవుని కృపను ఆలోచించలేదు. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను, నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు దేవుడు. ఈ రోజున అతను సంపాదించింది ఏమైపోతుంది? మానవుని యొక్క జీవితం ఆవిరి వంటిది, అంతలోనే కనిపించి అంతలోనే ఆవిరైపోయేటువంటి జీవితాలు. కాబట్టి మనుషులుగా మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని వల్ల ఏదైనా అద్భుతం జరుగుతుంది, దేవుని వల్ల ఏదైనా ఆశ్చర్యకార్యం జరుగుతుంది. చూడండి, పేతురు ఒకరోజు వారు ప్రార్థన దేవాలయానికి వెళుతున్నప్పుడు అక్కడ భిక్షాటన ఆడేటువంటి ఒక వ్యక్తి అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు తెలుసునా? ఏమన్నా దొరుకునా అని చెప్పేసి చూస్తున్నాడు. వీళ్ళని చూస్తే, వీళ్ళు వస్త్రధరణ చూస్తే వీళ్ళు ఎవరో భక్తి కలిగిన ధనవంతుల్లాగా ఉన్నారు, వీళ్ళ వల్ల ఏదైనా దొరుకుతుందని చెప్పేసి అనుకుంటున్నాడు. అయితే ఏదైనా వెండి బంగారము ఏమన్నా దొరుకుతుందేమో, ఏమైనా ఇస్తారేమో కానుకగా, ఏదన్నా సరే సాయం చేస్తారేమని చెప్పి దీనంగా చూస్తున్నాడు అక్కడ ఉన్నటువంటి ఒక భిక్షగాడు. పేతురు అంటాడు ఒకే ఒక మాట, మా దగ్గర వెండి బంగారం లేవు కానీ మాకు కలిగిన ఆ యేసు నామములో నువ్వు లేచి నడవమని చెప్పి అంటాడు. తన జీవితంలో ఎప్పుడు చూడలేని ఆనందం, ఆ భిక్షాటన చేసేటువంటి కాళ్ళు, ఆ కాళ్ళల్లో శక్తి లేని వాడుగా పడిపోయి ఉన్నాడు. ఆ వ్యక్తి లేచి దగ్గర నడిచాడు.
అతను కావాలనుకున్నది ఏంటి? ఏదో వెండి బంగారం. కానీ దేవుడు ఇవ్వాలనుకున్నది ఏంటంటే అతను నడకనివ్వాలనుకున్నాడు. గంతులు వేసి నడిచెను అని రాయబడి ఉంది. దేవుని ప్రియులారా, ఈ రోజున దేవుని వలన స్వస్థత, దేవుని వలన ఆశీర్వాదం, దేవుని వలన క్షేమము, దేవుని వలన సంతృప్తి, దేవుని వలన ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. అట్టి కృప సమాధానం దేవుడు మీకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రోజున నీవు ఇచ్చిన ఈ మాటల కొరకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి వారి హృదయాల్లో నీ దీవెన క్షేమం కలుగు చేయి. పొందగోరు వాని వలనైనను ప్రయాస పడగోరు వాని వలనైనా కాదు కానీ కరుణించు దేవుని వలన, నీ వలన అగును నాయన. ఈ మాటలు వింటున్నటువంటి వారు ప్రతి ఒక్కరు హృదయాల్లో విశ్వాసంలో స్థిరము కలిగిన వారుగా ఉండి నీ ద్వారా ఆశీర్వాదం పొందటానికి, నీ ద్వారా క్షేమం పొందటానికి, నీ ద్వారా నీ వలన మేలు కలగటానికి కృప చూపమని, ఏ అవసరతలు ఉన్నారో వాటిని తీర్చగలరని నమ్ముతూ విశ్వసిస్తూ యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.